ఈరోజు పాపిష్టివాడైనా, ఒక దొంగైనా, ఒక నరహంతకుడైనా, ఒక వ్యభిచారైనా వాళ్ళు మారాలి అంటే, వాళ్ళు మార్పు చెందాలి అని అంటే దేని వల్ల కూడా కాదు, అసాధ్యం. అయితే ఒక దాని వలన అవుతుంది. వాళ్ళ జీవితాలు మార్చుకునేటువంటిది ఒక సీక్రెట్ ఉంది. ఆ ఫార్ములాను వాళ్ళు ఫాలో అయితే ఖచ్చితంగా వాళ్ళ జీవితాలు మారిపోతాయండి. దానికి ఎగ్జాంపుల్ పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి దావీదు గారు. దావీదు గారు చాప వంటి చంచలమైన మనసు కలిగిన వాడు. ఒక్క మాటగా చెప్పాలి అంటే స్త్రీలోలుడు, స్త్రీలోనుడు. ఎందుకని అనగలుగుతున్నామంటే ఆ మాట, మోటువాడైనటువంటి వాడి పేరేందమ్మా, అబిగైల్ని నాబాలు కదా. నాబాలు చనిపోయి వాడు శవమై ఉన్నప్పుడు వెంటనే ఒక పనివాడిని పంపించి అక్కడ పెళ్లి సంబంధం మాట్లాడుకున్నాడు అబిగైల్ దగ్గర. ఇంకొక విషయం ఏంటంటే, యుద్ధాలు జరిగేటువంటి సమయంలో అందరినీ యుద్ధాలకు పంపించి ఇంటికాడ ప్రచారాలు కొట్టాడు. డాబా మీదకి ఎక్కాడు. ఎవరు అందమైన స్త్రీ కనపడిద్దా అని చెప్పని అంటూ ఇటు సంచారం చేసి చూస్తే ఒక స్త్రీ కనపడనే కనపడింది, బత్షెబ. అది ఒక ప్లాన్ ప్రకారంగా, స్కెచ్ ప్రకారంగా ఆమెను తెప్పించుకోవటం జరిగింది. ఇంకొక విషయం, మొదట సౌలు దావీదుకి మీకాలునిచ్చి వివాహం చేశాడు. కొంతకాలం తర్వాత దావీదుకి సౌలుకి విరోధం వచ్చింది. దావీదును చంపేయాలని చెప్పి సౌలు వెంబడించాడు. అప్పుడు మామగారికి కనిపించకుండా పారిపోయాడు. కొంతకాలము తర్వాత సౌలు చనిపోయాడు. తర్వాత తన్ను అత్యధికంగా ప్రేమించేటువంటి భావమర్ది చనిపోయాడు. వాళ్ళ కుటుంబం వారందరూ చనిపోయారు. దావీదుకి పట్టాభిషేకం కట్టడానికి, రాజుగా చేయడానికి ఇశ్రాయేలీయులందరూ కూడుకున్నారు. రాజుగా పట్టాభిషేకం కట్టారు. అతనికి వచ్చేసింది అధికారం. ఏనాడో మీకాల్ని దావీదు దగ్గర నుండి మరి తీసివేసి ఒక అతనికిచ్చి వివాహం చేశాడు సౌలు. అక్కడ కొంతకాలం జీవించింది ఆమె. ఎప్పుడైతే పటాభిషేకము దావీదుకు కట్టారో, రాజు అయ్యాడో, ఆనాడు మామగారు పీకేసిన మేకాలుని మరలా తెప్పించుకున్నాడు. ఇప్పుడు దీన్ని బట్టి మనం చూస్తే దావీదు చాప వంటి చంచలమైన మనసు కలిగిన వాడు.